ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. సామూహిక నవగ్రహ నక్షత్ర పరిహారాలు, వారాహి ప్రత్యంగిర హోమాలు. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, పూర్తి వివరాలన్నీ ఉంటాయి దీంట్లో. ఈ నెలలో ఆగస్టు నెలలో నాలుగో తారీఖు అమావాస్య ఆదివారము, పుష్యమి నక్షత్రం, అతి అద్భుతమైన రోజు. ముందుగా ఈరోజు ప్రత్యేకతలు చెప్పి తర్వాత పరిహార విషయాలను కూడా చెప్తాను. ఈ అమావాస్య ఆదివారం వచ్చినప్పుడు కానీ, పుష్యమి ఆదివారం వచ్చినప్పుడు కానీ, హస్త ఆదివారం వచ్చినప్పుడు కానీ విశేష పర్వదినాలుగా చూసుకుని ఆ రోజు తెల్ల జిల్లేడు చెట్టు తవ్వి ఆ వేరు తెచ్చుకోవడము, లేదు అంత ముందర తెచ్చిన వేరుంటే దాన్ని పూజించుకోవడము, వినాయకుడు బొమ్మని చేసి, ఇలాంటి అనేక ప్రత్యేకమైనటువంటి ప్రక్రియలు చేయవచ్చు. మన ఇంట్లో ఉండే దేవతామూర్తులు, యంత్రాలు వాటి చైతన్యపరిచే ప్రక్రియలు. అంటే దేవాలయాల్లో అయితే పవిత్రోత్సవాలని చేస్తారు. మన ఇంట్లో పవిత్రోత్సవాలు మనం చెయ్యము. ఇలాంటి ప్రత్యేక పర్వదినాల్లో ఆ ఎనర్జీ అంతా మళ్ళీ యాక్టివేట్ చేసుకోవడానికి పునః ప్రాణప్రతిష్ఠ చేయడము, చైతన్యవంతం చేయడం అనేక ప్రక్రియలు ఉంటాయి. ఈ సందర్భంగా ఈ ఆగస్టు నాలుగో తారీఖు అమావాస్య ఆదివారం సంవత్సర దీక్షగా మన devaprasna కార్యాలయంలో సాగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహారాలు, మన టారో రీడింగ్ ద్వారా చెప్తున్నటువంటి ప్రత్యేక పరిహారాలు ఇవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో చేస్తాం. వీరికి ప్రత్యేకంగా వీరందరి శ్రేయస్సు కోరుతూ వారాహి హోమం, ప్రత్యంగిర హోమం, అమావాస్య ప్రత్యంగిర హోమం ఎలాగో ఉంటుంది. ఈరోజు వారాహి పూజ కూడా ప్రత్యేకంగా చేస్తున్నాము. ఇవన్నీ లైవ్ టెలికాస్ట్ అవుతాయి. ఈ పూజలో పాల్గొన్న వాళ్ళు, పాల్గొనలేని వాళ్ళు అందరూ కూడా చూడవచ్చు. విశేష పూజలు ఉంటాయి. అమ్మవారి అనుగ్రహం పొందండి. ఈ నవగ్రహ నక్షత్ర పూజల పరిహారంగా భాగంగా కొత్తవారు ఎవరైనా చేరాలి దీంట్లో అనుకుంటే వివరాలను కూడా చివరిలో చెప్తాను, వీడియో చివరిలో. ముందుగా ఈ నెలలో ఈ నవగ్రహ నక్షత్ర పరిహారాల భాగంగా మన టారో రీడింగ్లో ఇరవై ఏడు నక్షత్రాలకి చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏమొచ్చాయి, మనం ఏం చేస్తున్నాము అవన్నీ వివరంగా చెప్పి తర్వాత కొత్తవారు ఇందులో చేరేవారి కోసం విధి విధానాలు చివరిలో చెప్తాను. దీంట్లో గమనిక ఏమిటంటే కొన్ని రాసులకి కొన్ని నక్షత్రాలకి రీడింగ్లు పరిహారం అక్కర్లేదు అని వచ్చిన చోట వారికి జన్మ నక్షత్ర హోమం చేయడం జరుగుతుంది. ఏదైనా నక్షత్రానికి పరిహారం అక్కర్లేదు అంటే వారికి ఆ నక్షత్ర హోమం చేస్తాం ప్రత్యేకంగా. ఇది ముఖ్యమైనటువంటి గమనిక. ఈ నెలలో ఈ పదిహేను రోజులు ఆగస్టు ఒకటి నుంచి పదిహేను వరకు ఇరవై ఏడు నక్షత్రాల వరకు వచ్చిన పరిహార ప్రక్రియలు ఒకసారి పరిశీలన చేద్దాం. ఇంకొక సూచన ఏమిటంటే ఇందులో ఎవరైనా పాల్గొంటున్నారు, మీరు ఉదాహరణ మీది హస్తా నక్షత్రం, మీకు పరిహారం వచ్చింది, కేవలం ఆ ఒక్క పరిహారమే కాకుండా ఇరవై ఏడు నక్షత్రాలకి కొన్ని నక్షత్రాలు రెండు రాసులు రావడం మూలంగా వచ్చిన అధిక అధిక పరిహారాలు అంటే కుజ నక్షత్రాలు మృగశిర, చిత్త, ధనిష్ట, గురు నక్షత్రాలు, సూర్య నక్షత్రాలు, ఇవి రెండేసి రాసుల్లో వస్తాయి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, పునర్వసు, విశాఖ, పూర్వభద్ర, ఇవి రెండేసి నక్షత్రాలు రెండేసి రాసుల్లో వస్తాయి. వీటికి రెండేసి పరిహారాలు వస్తాయి. ఇలా మొత్తం అన్ని పరిహార ప్రక్రియలు ఇందులో చేస్తున్న మొత్తం అన్ని హోమాల యొక్క దేవతల యొక్క అనుగ్రహం ఇందులో పాల్గొనే ప్రతి ఒక్కరికి వస్తుంది. మీకు నక్షత్ర హోమం పరిహారంగా వచ్చింది, మిగతా వారికి ఎవరికి సర్వేశ్వర హోమం చేశాము, మీకు కూడా సర్వేశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది. ఇందులో పాల్గొన్న అందరికీ అందరి దేవతల అనుగ్రహం కలుగుతుంది. అది ముఖ్యమైన సూచన. ఈ నెలలో మీకు పరిహారాలుగా ఈ ఇరవై నక్షత్రాలుగా ఏమొచ్చాయో చూద్దాం. అశ్విని నక్షత్రం వారికి అశ్వారూఢ అమ్మవారు పరిహారంగా వచ్చింది. ఈ అశ్వారూఢ అమ్మవారు వారాహి దేవతకి, వారాహి అమ్మవారికి అంగదేవత, పరివార దేవత అమ్మవారు. భరణి వారికి శూన్యదుర్గా హోమం, కృత్తిక మొదటి పాదం మేషరాశిలో ఉంటుంది, వీరికి వీరభద్ర హోమం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వారికి హిరణ్యశూలిని, శూన్యదుర్గా మంత్రాల్లో ఐశ్వర్యం ఇచ్చే హిరణ్యశూలిని హోమం పరిహారంగా వచ్చింది. రోహిణి వారికి గురుగ్రహ హోమం. మృగశిర ఒకటి రెండు పాదాల వారు వృషభంలో ఉంటారు, వీరికి శూలిని దుర్గా హోమం. మృగశిర మూడు నాలుగు పాదాలు mithunam లో ఉంటాయి, వీరికి మహామాయ హోమం. ఆరుద్ర వాళ్ళకి నక్షత్ర హోమం. పునర్వసు వాళ్ళకి నాలుగు పాదాల వారికి రుద్రదశాక్షరి హోమం, అంటే mithunam లో ఉన్నా కానీ karakatakam లో ఉన్నా కానీ ఇద్దరు కూడా రుద్రదశాక్షరి హోమం పరిహారంగా వచ్చింది. పుష్యం వారికి మాతంగి హోమం, ఆశ్లేష వారికి రుద్రదశాక్షరి హోమం, మఖ నక్షత్రం వారికి కార్తవీర్యార్జున హోమం, పుబ్బా నక్షత్రం వారికి భైరవ హోమం. ఉత్తరా నక్షత్రం మొదటి పాదం సింహరాశిలో ఉంటుంది, వీరికి నారాయణీ ప్రత్యంగిర హోమం. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు కన్యారాశిలో ఉంటాయి, వీరి దత్తాత్రేయ హోమం. హస్తా నక్షత్రం నరసింహ హోమం. శూన్య చిత్తా నక్షత్రం వారికి శూన్య దుర్గా హోమం ఒకటి రెండు పాదాలు, మూడు నాలుగు పాదాలు tula లో ఉంటాయి, వీరికి నక్షత్ర హోమం. స్వాతి నక్షత్రం వారికి శరభేశ్వర హోమం. విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు tula లో ఉంటాయి, వీరికి వటుక భైరవ హోమం. నాలుగో పాదం వృశ్చిక రాశిలో ఉంటుంది, వీరికి శూలిని దుర్గా దిగ్బంధన ప్రయోగం. అనురాధ నక్షత్రం వారికి చంద్రగ్రహ హోమం. జ్యేష్ఠ నక్షత్రం వారికి వీరభద్ర హోమం. మూలా నక్షత్రం సుదర్శన దిగ్బంధనం, సుదర్శన హోమం. పూర్వాషాఢ నక్షత్రం వారికి దత్తాత్రేయ హోమం. ఉత్తరాషాఢ మొదటి పాదం వారికి శూన్య దుర్గా హోమం, ఇది dhanassu రాశిలో ఉంటుంది. రెండు మూడు నాలుగు పాదాలు makaram లో ఉంటాయి, వీరు దుర్గా అష్టాక్షరి హోమం.
శ్రవణ నక్షత్రం వారికి దత్తాత్రేయ హోమం. ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకరంలో ఉంటాయి, వీరికి నవగ్రహ పాశుపత హోమం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు కుంభంలో ఉంటాయి, వీరికి భైరవ హోమం. శతభిష నక్షత్రం వారికి మోహిని హోమం. పూర్వభాద్ర వారికి ఒకటి రెండు మూడు పాదాలు కుంభంలో ఉంటాయి, వీరికి మహాలక్ష్మి హోమం. పూర్వభద్ర నాలుగో పాదం మీనంలో ఉంటుంది, వీరికి నవగ్రహ పాశుపతం. ఉత్తరాభాద్ర వారికి రేవతి వారికి ఇద్దరికి కూడా జన్మ నక్షత్ర హోమాలే పరిహారంగా వచ్చాయి. ఈ హోమాలన్నీ కూడా సామూహికంగా జరుగుతాయి. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో. ముఖ్యమైన సూచన ఏమిటంటే, సంవత్సర దీక్షలో పాల్గొంటున్న వారికి ప్రత్యేకంగా మీ శ్రేయస్సు కోరుతూ వారాహి హోమం, ప్రత్యంగిర హోమం కూడా జరుగుతుంది. కొత్తగా ఎవరిని దీనిలో చేరాలి అనుకున్న వారికి వివరణ వాళ్ళందరికీ కూడా పుట్టిన తేదీ ఉన్నవాళ్ళు, పుట్టిన తేదీ లేని వాళ్ళు ఎవరైనా హోమాల్లో పాల్గొనవచ్చు. ఈ హోమాల్లో పాల్గొనడం మూలంగా ఏం వస్తుంది అంటే మిరాకిల్స్ ఏమీ ఆశించవద్దు మీరేమి. నవగ్రహాల అనుగ్రహం, నక్షత్రాల అనుగ్రహం, నక్షత్ర దేవతల అనుగ్రహం, ప్రత్యేకంగా ఒక్కొక్క సందర్భంలో ఒక్క హోమం, సుదర్శన హోమం, నరసింహస్వామి హోమం, ఇలాగ హోమాలు చేసుకుంటూ వస్తున్నాము. నెలకి రెండు సార్లు మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు నెలకి రెండు సార్లు జరిగేటువంటి ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాల్లో మీ అందరి గోత్రనామాలతో ముడుపు కట్టి పూజ చేయడం జరుగుతుంది. ఈ ప్రత్యేకంగా వచ్చే రాజశ్యామల హోమాలు, దసరా నవరాత్రులు ఇలాంటి వాటిల్లో కవర్ అవ్వవు. దీంట్లో కేవలం ఇరవై నాలుగు హోమాలు మాత్రమే దీనిలో కవర్ అవుతాయి. ఇందులో పాల్గొనదలిచిన వాళ్ళు స్క్రీన్లో కనపడుతున్న నెంబర్కి మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాటు, మీ ఇంటి పేరుతో సహా మీ పూర్తి పేరు, మీ గోత్రము, మీ పూర్తి postal address, pin code, contact phone నెంబర్తో సహా అదే నెంబర్కి వాట్సాప్ చేయాలి. చేసిన తర్వాత ఈ నాలుగో తారీఖు లోపులో మీరు పంపినట్లయితే నాలుగో తారీఖు పూజలో మీ పేరుతో సంకల్పం చేయడం జరుగుతుంది. ముడుపు కట్టి పూజలో పెడతాము. ఒక సంవత్సరం పాటు మీ ప్రతినిధిగా ఆ ముడుపుని అక్కడ ఉంచి పూజ చేయడం జరుగుతుంది. పూజ అయిన తర్వాత ప్రసాదం ఒకసారి పంపడం జరుగుతుంది. ప్రతి నెల ప్రసాదం రాదు. మొట్టమొదటిసారి మీరు పుట్టిన తేదీ సమయం అది ఇచ్చినట్లయితే మీ జాతక చక్రము ప్రింట్అవుట్ పంపడం జరుగుతుంది మీకు రెఫరెన్స్ కోసం. అలాగే ప్రసాదం కూడా ఒకసారి వస్తుంది, గమనించండి. ప్రసాదం పంపడం కొంచెం ఆలస్యం అవుతుంది. ఈ పూజ జరుగుతున్న సమయంలో మీరు ఏం చేయాలి? వీలైతే స్నానం చేసి ఉండండి, ఉత్తమం. స్నానం చేసి దేవుడి దగ్గర దీపం పెట్టుకుని మనం లైవ్ టెలికాస్ట్ ఇస్తాం. దాదాపుగా రెండు మూడు గంటలు, కొన్నిసార్లు ఎక్కువ సార్లు కూడా వస్తూ ఉంటుంది. సమయం ఎక్కువ ఉంటే చేసే పూజలను బట్టి డిపెండ్ అయి ఉంటుంది. వీలైతే లైవ్ టెలికాస్ట్ చూడండి.
చూసి మీరు పూజలో పాల్గొన్న భావనతో మీరు ఉండాలి. అలా ఉంటే మీకు ఈ నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. ఈ చేసే ప్రత్యేక దేవతా హోమాల మూలంగా మీ జీవితంలో కార్యసిద్ధి కలుగుతుంది. ఈ ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ ఫోన్ నెంబర్ కేవలం వాట్సాప్ మాత్రమే ఉంటుంది. దీనిలో ఎలాంటి ఫోన్ కాల్స్ చేయవద్దు, ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయము, అసలు ఫోనే ఉండదు దీనికి, కేవలం వాట్సాప్ మాత్రమే ఉంటుంది. దీనిలో ఎలాంటి కమ్యూనికేషన్ చేయడం వీలు కాదు. చాలామంది ఈ మాట చెప్పినప్పటికి కూడా దీనికి పుట్టిన తేదీలు సమయాలు పంపించి నమస్కారం అని పొద్దున గ్రీటింగ్స్ శుభోదయాలు పెడతారు. అలా పెట్టవద్దు. అలాంటి నెంబర్లు బ్లాక్ చేయడం జరుగుతుంది. ఇది కేవలం పరిహార ప్రక్రియ కోసం మాత్రమే కేటాయించిన ఫోన్ నెంబర్. దీన్ని అలాగే వినియోగించుకోవాలి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే నా వ్యక్తిగత నెంబర్లు టారో రీడింగ్లో రెగ్యులర్గా నాకు కొన్ని నెంబర్లు ఉన్నాయి, రెండు నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్లు మీరు ఫోన్ చేసి కంటాక్ట్ చేయవచ్చు. ఈ పరిహార ప్రక్రియల కోసం అయితే ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయవచ్చు, రిప్లై వస్తుంది. ఎలాంటి ఉత్తర ప్రత్యుత్తరాలు ఈ ఫోన్ ద్వారా జరగవు. అలాగే మీ జాతక పరిశీలన కూడా దానికి సంబంధించి ఉత్తర ప్రత్యుత్తరాలు ఏమి ఉండవు. కేవలం మీకు పూజ భాగంలో ప్రసాదంలో భాగంగా మీరు పుట్టిన డేటు టైము ఇస్తే జాతక చక్రం ప్రింట్అవుట్ పంపడం జరుగుతుంది. జాతక విశ్లేషణ దాని సంప్రదింపులు అది వేరే విధానం, అదంతా కూడా దాన్ని రెగ్యులర్ నెంబర్లో మాట్లాడాలి. తప్పకుండా వారాహి అమ్మవారు దర్శనం చేసుకోండి, ప్రత్యంగిర అమ్మవారి దర్శనం చేసుకోండి. వారాహి పూజా విధానాల్లో అనేక విధానాలు, అనేక ప్రత్యేకతలు ఆ రోజు చెప్తూ ఉంటాను నేను పూజ మధ్యలోను. చూడండి, దేవతానుగ్రహం పొందండి. శుభం భూయాత్.